అలా రావడం కోసం తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నామమికే తిథౌ నక్షత్రే దైవత్యే స్వచ్ఛ సంస్థేషు పంచషు గ్రహేషు కర్కటే లగ్నే వాక్పతాం బిందునా సహ ప్రోద్యమానే జగన్నాథం సర్వలోక నమస్కృతం. అమ్మ కడుపులో పన్నెండు నెలలుండి కౌసల్యా గర్భంలోంచి బయటికి వచ్చాడు. వచ్చి మనుష్యుడై రావణ సంహారం చేసి ఒక మనుష్యుడు ధర్మాన్ని పట్టుకుంటే ఎంత గొప్ప స్థాయికి వెళ్ళడో చెప్పడానికి గచ్చలోకాన్ అనుత్తమాన్ అని జటాయువుని ఉన్నత లోకాలకు పంపించాడు. అటువంటి రామచంద్రమూర్తికి ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేస్తున్నాడు. ఆయన అవతారంగా వచ్చినప్పుడు భక్తుల్ని ఆదరించడానికి రకరకాలైన రూపాల్ని పొందుతాడు. అసలు నిజానికి ఆయన రూపం కాంతి అంతే, ఇంకొక ఇంకొక రూపం లేదు ఆయనకి. అసలు ఆయన యథార్థ రూపమేది? కాంతి. అందుకే మీరు గమనించండి, మీరు ఏ సహస్రనామం చదవండి, శివ సహస్రమా, విష్ణు సహస్రమా, లలితా సహస్రమా పక్కన పెట్టండి, అన్నిటిలో ఒక నామం ఉంటుంది, పరంజ్యోతి అని. ఎందుకని అంటే అసలు ఆయన కాంతి స్వరూపం. మనం ఎదురుగుండా పూజా మందిరం దగ్గర కూర్చుని పూజ చేస్తాం. ఏదో ఎదురుగుండా ఏదో ఒక మూర్తిని పెట్టాను, ఆయనే భగవంతుడిని పూజ చేశాను. అంతా పూజ చేశాక లేచి నిలబడ్డాను, మంత్రపుష్పం అంటారు. మంత్రపుష్పం మొదలుపెట్టినప్పుడే ఓ మాట చెప్తారు, నాణ్య పంథాయనాయ విద్యతే అంటారు. అంటే ఇంకొక మార్గము లేదు, అసలు భగవంతుణ్ణి తెలుసుకునే మార్గం ఇది కాదు, అది తెలుసుకోవడానికి ఇది ఒక ఆలంబనం అంతే. అసలు ఆయన ఎక్కడుంటాడు? ఇది కాదు, నా ఎదురుగుండా ఉన్నది కాదు. మరి ఎక్కడున్నాడు అంటే నీవారసూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా. నీవారసూకం అంటే వడ్డుగింజ తీసి ఇలా గీరితే దాని యొక్క మొన గీరుకుంటే ఎలా ఉంటుందో అలా ఇక్కడే వెలిగిపోతున్నాడు. ఆ వెలిగిపోతున్న భా కాంతి ఉందే, అది భగవంతుడు. దాన్ని సబ్రహ్మ సశివ సహరి సేంద్ర సోక్షర పరమస్వరాట్ రాజాధిరాజాయ ప్రసహ్య సాహిని. దాన్ని మీరు మీ ఇష్టం ఏ పేరు పెట్టి పిలవండి, అసలు ఏ పేరు పెట్టి పిలవకపోండి, అదే భగవంతుడు. కాబట్టి అటువంటి పరమాత్మ స్వరూపం ఏదుందో అది కాంతులకు కాంతి. దాని కాంతిలో మిగిలినవి కనపడతాయి, దాన్ని చూపించడానికి ఇంకొక కాంతి లేదు. నేను అన్నమాట పట్టుకున్నారో లేదో, దాని కాంతిలో అన్నీ గోచరమవుతాయి, ఇదిగో ఇది అని చూపించడానికి ఇంకొక కాంతి మాత్రం ఉండదు. దాన్ని భాస్కర అంటారు. నతత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతోయమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి అంటుంది శృతి.
పోతన గారు భాగవతం చేస్తూ ఓ మాట అంటారు, లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబకు పెంజీకటి కావల ఎవ్వండే కాకృతి వెలుగు అతని నే సేవింతున్ అంటారు. ఈ లోకాలు, ఈ లోకాలలో ఉండేవాళ్ళు, లోకాలని పరిపాలన చేసేవాళ్ళు అందరూ కూడా మహాప్రళయంలో కటిక చీకట్లో ప్రళయ జలముల యందు మునిగిపోతే, మునిగిపోయిన తరువాత ఆ కటిక చీకటి కావల ఒక్కడు వేరొక పదార్థము యొక్క సహాయం లేకుండా వెలిగిపోతూ ఉంటాడు. ఆ వెలిగిపోతున్న వెలుగేదుందో ఆ వెలుగే పరబ్రహ్మము. కాబట్టి అసలు యథార్థమైన స్వరూపమేది? వెలుగు. ఆ వెలుగు ఏదున్నదో, దేని యందు సమస్త లోకములు వెలుగుతున్నాయో, ఆ వెలుగుతున్న దీపం ఏదుందో అది భాస్కర. మయూర కవి ఒక అద్భుతమైన ప్రతిపాదన చేశాడు. ఆయన అన్నాడు, దీపం అనేటప్పటికీ దానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. నేను ఒక గొప్ప దీపాన్ని వెలిగించాను అనుకోండి, పెద్ద దీపం పెట్టాను. ఇప్పుడు ఏదో మీ ఇంట్లో ప్రమిదతో వెలిగించారు, ఏదో చుట్టూ వెలుగుతుంది. ఇంకొంచెం పెద్ద ప్రమిద వేసి పాలిక వేసి దాని నిండా ఆవు నెయ్యి పోసి ఇంతంతలా ఒత్తులు మూడు వెలిగించారు. సాధ్యం త్రివర్తి సంయుక్తం, మూడు ఒత్తులు ఉండాలని కదా దీపానికి, మూడు ఒత్తులతో వెలిగించారు, ఇంకా దూరం పడుతుంది. నేను ఇంకొక పెద్ద దీపం తీసుకొచ్చి ఎత్తుగా ఒక చోట పెట్టాను, ఆ గదంతా భవనం అంతా కనపడింది వీధి వరకు. కానీ నేను ఎంత పెద్ద దీపాన్ని వెలిగించినా దానికి ఒక పరిమితులు మూడు ఉంటాయి. ఒకటి, పెద్ద గాలి వస్తే ఆరిపోతుంది, నిధనమైపోతుంది. రెండు, ఒకవేళ గాలి రాలేదు వెలిగింది, సౌరైపోతే నిధనమైపోతుంది. మూడు, ఒత్తి ఎక్కడ వెలిగిందో, దీపం ఎక్కడ వెలిగిందో అక్కడ మసి లేకుండా ఉండడం సాధ్యమా? చిట్ట చివర ఒత్తి కాలిపోయి మసి అయిపోతుంది. మీరు వేలుతో ఇలా తీయండి, చేతికి అంటుకుంటుంది, మసి అవుతుంది. నాలుగు, పతంగం అందులో పడుతుంది. ఒక్కొక్కసారి దీపాన్ని నిధనం చేస్తుంది కూడా పతంగం. పతంగం అంటే రెక్కల పురుగు. అది దీపపు కాంతి చేత ఆకర్షింపబడుతుంది. ఆకర్షింపబడినటువంటి ఆ దీపపు పురుగు వచ్చి అదే పనిగా పడిపోయాయి అనుకోండి, ఒక్కొక్కసారి దీపం నిధనమైపోతుంది. లేదా బోలెడన్ని పురుగులు కాలిపోయి రెక్కలతో కింద పడిపోయి ఆ దీపం కింద కుప్పలు కుప్పలు కింద పడిపోతాయి. అలా కుప్పలు కుప్పల కింద పడిపోయి ఉండిపోతాయి. మరి సూర్యుడు కూడా ఒక పెద్ద కాంతి స్థానం, అంటే ఒక పెద్ద వెలుగులకు వెలుగు, ఒక పెద్ద దీపం. అంత పెద్ద దీపం ఎక్కడ వెలుగుతోంది? సాధారణంగా మనం లోకంలో ఏమంటాం? గాలిలో దీపం పెట్టి దేవుడా రక్షించంటే ఏం రక్షిస్తాడరా అంటాం. ఈ దీపం ఎక్కడ వెలుగుతోంది? గాలిలో వెలుగుతోంది.
మరి దానికి ఎంత గాలి తగులుతుంది పైన? ఏ మామూలు గాలి కాదు, ఆ మరుత్స్కంధములు అంటారు. ఆ పైన వచ్చేటటువంటి గాలి అలా వస్తుంది. ఒక్కొక్కసారి విమానంలో వెడుతుంటే సడన్గా బెల్ట్ పెట్టుకోండి అని సంజ్ఞ పడుతుంది. పడి ఎయిర్ హోస్టెస్ అనౌన్స్ చేసిన టర్బులెన్స్ ఎక్కువగా ఉంది, విమానం కొద్దిగా ఊగుతోంది, మీరందరూ బెల్ట్ పెట్టుకోండి అంటుంది. అంత పైన రెండు ఇంజిన్లతో నూట యాభై మందిని ఎక్కించుకుని అంత సామాన్తో వెడుతున్నా ఆ గాలి తీవ్రతకి విమానం ఊగుతుంది, చప్పుడు వస్తుంది. బెల్ట్లు పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ కూర్చుంటే ఏదో కాసేపటికి మళ్ళీ పర్వాలేదు ఇప్పుడు బాగుంది దాటిపోయాం ఆ పరిస్థితి, బెల్ట్ సైన్ తీసేస్తాడు. తీసేస్తే అప్పుడు మళ్ళీ ప్రశాంతంగా కూర్చుంటాడు. అంత పైన గాలి అలా ఉంటుంది. మరి ఆ వెలుగుతున్న దీపాన్ని ఏ గాలైనా నిధనం చేయగలదా? ఎప్పుడైనా గాలికి ఒత్తి జారిపోయిందని కానీ, దీపం నిధనమైపోయిందని కానీ, కొండ ఎక్కిందని కానీ ఆ దీపం విషయంలో చెప్పగలరా? ఎంత గాలి ఆ దీపాన్ని ఏమీ చెయ్యలేదు. ఎంత గాలిలో దీపం వెలుగుతూనే ఉంటుంది. గాలిలో దీపం పెట్టి అన్న మాటకి విరుద్ధం గాలిలో ఉన్న పెద్ద దీపం భాస్కర. ఆ వెలుతురిని చెయ్యి ఏమీ చెయ్యగలిగినది లోకంలో ఇంకొకటి లేదు. రెండు, లౌకికంగా దీపం పెడితే చౌరైపోతే ఆరిపోతుంది. దాంట్లో పోసినవాడెవరు? ఎవడు పట్టుకెళ్ళి ఆవు నెయ్యి పోశాడు, ఎవడు పట్టుకెళ్ళి నువ్వుల నూనె పోశాడు, అది పెట్టినవాడెవరు? అది అలా వెలుగుతూనే ఉంది. అందులో దానికి చౌరు సంబంధం ఏమైనా ఉందా? అది అలా వెలుతురు. దీపాలు ప్రయాణాలు చెయ్యవు, ఏదో గంగలో విడిచిపెడితే కొంత దూరం వెళ్ళాలేమో. ఈ దీపం నిక్కచ్చిగా ప్రయాణం ఆకాశంలో చేసి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ దానికి ఏ భంగపాటు ఉండదు, అలా వెలిగిపోతూ ఉంటుంది. అందుకే మన వాళ్ళు కార్తీక మాసం వచ్చేటప్పటికే ఆకాశ దీపం అని పెడతారు. ప్రత్యేకంగా శ్లోకం చెప్తారు. ఆకాశ దీపం అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా? నువ్వు మాకందరికీ దీపం. రాత్రి సూర్యదీపం, రాత్రి చంద్రదీపం, పగలు సూర్యదీపం. నీకు దీపం పెట్టడం ఎలా? ఆకాశ్ అంటే అంతటా వ్యాపించిన వాడు, వాడికి వెలిగించిన దీపం ఆకాశ దీపం. కార్తీక మాసం అంతా కూడా కృతికా నక్షత్రం అగ్ని సంబంధం కాబట్టి దీపాలు పైకెత్తుతారు. ఎత్తి శ్లోకం చెప్పాలి. ఆకాశ దీపం వెలిగిస్తారు. ఏ గాలికి నిధనమవని దీపం, ఏ పతంగము రెక్కల పురుగులు మీదకి వెళ్ళలేని దీపం. ఏ రెక్కల పురుగు ఎడుతుంది ఆ దీపం మీదకి వెలుగుతుంటే? ఏ రెక్కల పురుగు స్పృశించలేని దీపం, ఏ చమురు అయిపోని దీపం, ఎన్నాళ్ళైనా మసి బారని దీపం. మసి పట్టిందండి, అందుకని ఈ మధ్య వెలుతురు తగ్గింది, కొంచెం అది తుడవాలి ఎవరన్నా అనవలసిన అవసరం ఎప్పుడన్నా ఉంటుందా? మసి పట్టని దీపం. అటువంటి దీపం ఏదైనా ఉంటే లోకంలో అదొక్కటే.
అందుకే అది భాస్కర, అటువంటి కాంతి, అటువంటి వైభవం, అటువంటి వెలుతురు. ఆ వెలుతురు ముందు నిలబడగలిగిన వెలుతురు వేరొకటి లేదు. ఆ వెలుతురు అన్నిటినీ చూపిస్తుంది. దాన్ని చూపించగలిగిన వెలుతురు లోకంలో లేదు ఇంకా. అది స్వయం ప్రకాశకం, అది అందరూ దర్శనం చేస్తారంతే. దాని వెలుతురులో కనపడనదన్నది లేదు. కానీ దాన్ని చూపించడానికి మాత్రం వేరొక వెలుతురు చాలదు, ఏదీ సరిపోదు. అసలు దీపము కాంతి అన్న మాటకు ఉండేటటువంటి పరిమితులు ఏముంటాయో అవి దానికి అన్వయము కావు.